అందరికీ నమస్కారం. శ్రీ రామ నవమి రోజున ఈ పనులు చేస్తే కష్టాలన్నీ తొలగి మీ జీవితమే మారిపోతుంది. ఎన్నో సద్గుణాలు కలిగిన శ్రీరాముడి జీవితం అందరికీ ఆదర్శప్రాయం. ఏకపత్ని వ్రతుడిగా సాగించిన ఆయన జీవితం ఎంతో పవిత్రమైనదిగా భావిస్తారు. ఏటా చైత్రశుక్ల నవమి రోజు శ్రీరామనవమి జరుపుకుంటారు. ఈ ఏడాది ఏప్రిల్ ఆరవ తేదీ శ్రీరామనవమి జరుపుకుంటున్నారు. ఆ రోజు కొన్ని పనులు చేయడం వల్ల జీవితంలోని కష్టాలన్నీ తొలగిపోతాయి. సుఖ సంతోషాలతో సంతోషంగా జీవిస్తారు. రోజు మీ ఇంట్లో ఆర్థికంగా కానీ అనారోగ్యంతో కానీ ఇబ్బందులు పడుతున్నారా? ఇంట్లో గొడవలతో ప్రశాంతత కరువైందా? అయితే మీ సమస్యలన్నీ తొలగిపోయి ఇంట్లో ప్రశాంతకరమైన వాతావరణం నెలకొనాలంటే ఈ పరిహారాలను తప్పకుండా పాటించాలి. శ్రీరామనవమి రోజు నివారణలు పాటించడం వల్ల మీకు కష్టాల జీవితం నుంచి విముక్తి కలుగుతుంది. సుఖ సంతోషాలు చేకూరుతాయి. మీ ఇంట్లో ఆర్థికంగా బాగుండాలంటే శ్రీరామ నవమి రోజు ఎరుపు రంగు దుస్తులు ధరించాలి. అలాగే ఒక ఎరుపు వస్త్రం తీసుకొని అందులో పదకొండు గోమతి చక్రాలు, పదకొండు కరివేపాకులు, పదకొండు లవంగాలు, చక్కెరతో చేసిన పదకొండు బతాషాలు ఉంచి లక్ష్మీదేవికి, శ్రీరాముడికి సమర్పించాలి. ఇలా చేయడం వల్ల మీ ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. అలాగే ఒక గిన్నెలో నీళ్లు తీసుకొని నూట ఎనిమిది సార్లు శ్రీరామరక్ష మంత్రాన్ని జపించి ఆ నీటిని ఇల్లు మొత్తం చల్లుకోవాలి. ఇంట్లోని నెగిటివ్ ఎనర్జీ తొలగిపోయి సానుకూల శక్తి ప్రసరిస్తుంది. ఆర్థిక సమస్యలు రావడానికి నెగిటివ్ ఎనర్జీ ఉండటం కూడా ఒక కారణం అవుతుంది. అలాగే ఆంజనేయుడి అనుగ్రహం ఉంటే ఎటువంటి వ్యాధులు, భయాలైనా తొలగిపోతాయి. శ్రీరామ నవమి రోజున సాయంత్రం ఆంజనేయ స్వామి ఆలయాన్ని దర్శించుకోవాలి. అలాగే హనుమాన్ చాలీసా పఠించాలి. శ్రీరామ నామాన్ని జపించడం వల్ల హనుమంతుడి ఆశీస్సులు మీకు లభిస్తాయి. వ్యాధుల నుంచి కూడా బయటపడి జీవితంలో సంతోషముగా ఉంటారు. అలాగే ముఖ్యమైన విషయం ఏమిటంటే మానసిక ప్రశాంతత కోసం నవమి రోజున రామాలయంలో నెయ్యి లేదా నూనె దీపం వెలిగించాలి. అలాగే జై శ్రీరామ్ అనే పదాన్ని నూట ఎనిమిది సార్లు జపించాలి. భార్యాభర్తల వైవాహిక జీవితంలో గొడవలు, కలహాలు తొలగిపోవాలంటే శ్రీరామనవమి రోజు భార్యాభర్తలు ఇద్దరూ కలిసి సీతారాములకు పసుపు, కుంకుమ, గంధాన్ని సమర్పించాలి. ఓం జై సీతారాం అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించాలి. ఇలా చేయడం వల్ల వివాహ బంధంలోని సమస్యలు తొలగిపోతాయి. భార్యాభర్తల మధ్య ప్రేమ చిగురుస్తుంది.
అలాగే సంతానం కోసం ప్రయత్నాలు చేసేవారు ఒక ఎర్రటి వస్త్రం తీసుకొని అందులో కొబ్బరికాయ చుట్టి సీతాదేవికి సమర్పించాలి. జై శ్రీరామ్ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించి సీతమ్మ తల్లికి పూజలు చేయాలి. ఇలా చేయడం వల్ల సంతాన ప్రాప్తి లభిస్తుంది. ఏప్రిల్ ఆరున శ్రీరామనవమి రోజు చెడు అలవాట్లకు దూరంగా ఉండడం వలన సుఖ సంతోషాలతో ఉంటారు. అదేవిధంగా ఈ పవిత్రమైన రోజు మాంసాహారాన్ని అస్సలు తీసుకోకూడదు. కోదండ రాముడిని కొలిచే ఈ రోజున మద్యపానం, ధూమపానం వంటి వాటికి దూరంగా ఉండాలి. శ్రీరామనవమి రోజున ఎట్టి పరిస్థితుల్లో హెయిర్ కటింగ్ చేయించుకోకూడదు. అలా చేయడం అశుభంగా పరిగణించబడుతుంది. భక్తి శ్రద్ధలతో రాముడిని ఆరాధించే శ్రీరామనవమి రోజున తయారు చేసుకునే వంటలలో అల్లం వెల్లుల్లిని వాడకపోవడం మంచిది. అలాగే వాటిని ఆహారంలో కలిపి తీసుకోకూడదని చెబుతున్నారు. వీటితో పాటు ముఖ్యంగా శ్రీరామనవమి రోజు ఉపవాసం ఉండేవారు కొన్ని ఆహార పదార్థాలకు దూరంగా ఉండాలి. వాటిలో ప్రధానంగా ఉపవాసం తర్వాత ఎక్కువ కారం, ఉప్పు ఉన్న ఆహార పదార్థాలను తీసుకోకూడదు. ఎందుకంటే అవి ఫాస్టింగ్ తర్వాత జీర్ణ వ్యవస్థపై ప్రభావం చూపే అవకాశం ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.